వ్యాధులు, సమస్యలనేటువంటి జంతువులన్నీ కూడా పారిపోతూ ఉంటాయి.
గోపాల భగవాన్ की. రక్షాసూత్రబంధనాఖ్యం కర్మ కరిష్యే.
స్వామికి రక్షాసూత్ర ఆరాధన జరిగింది. అందులోకి సుదర్శన మహాశక్తిని ఆవాహన చేశారు. మీ అందరిని రక్షించడమే మా కర్తవ్యం.
ఓం నమో భగవతే అనంతాయ సహస్రశీర్షాయ సుగంధక్షీరముదార్ణవదాయినే నిజగోగ్రయంకాయ గరుడవాహనాయ వాసుదేవాయ నమః పీతవాసుదే సంకర్షణ ప్రద్యుమ్న నిరుద్ధయ దిలీచవరానృసింహ వామన త్రివిక్రమ రామ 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 కృష్ణవర నమోస్తుతే. అసురదైత్యయక్షరాక్ష భూత పిశాచ యోగిని ఢాకిని బ్రహ్మరాక్ష వినాయక పుదనాదేవని సింధురోగమర్కాణక్షేత్రగృహాన్ అన్యాస్య మహాగ్రహాన్ అనహన దహ దహ పద పద మధ మధ శభ శభ పాదయ పాదయ ఆఖ్యాత ఆఖ్యాత గృహాన్ గృహాన ఆవిశ ఆవిశ ధ్వంసయ ధ్వంసయ త్రాసయ త్రాసయ దుఃఖ దుఃఖ దుఃఖే విజయ వజ్రేణ భస్మే గురు సహస్రార సర్వముఖ్య ప్రహరణాయ బాహో జయ జయ విజయ విజయ అనంతాపరాజిత అప్రతిహత సహస్రనేత్ర ప్రజ్వల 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 విశ్వరూప మహాపురుష వైకుంఠ నారాయణ పద్మనాభౌతీకేశ శంఖచక్రగదాధర సర్వనాగ ప్రమర్దన సర్వాసురోత్సాదన సర్వదేవ మహేశ్వర సర్వగ్రహ నివారణ సర్వయంత్ర ప్రభంజన సర్వగ్రహ నివారణ సర్వయంత్ర ప్రభంజన సర్వత్రరాజన సర్వభూతాపకభద్రానమోస్తుతే. ఓం మహాదేవ్యై చ విద్మహే
విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇప్పటి వరకు చదివినటువంటిది అపరాజిత మంత్రము అని అంటారు. ఈ అపరాజితము అంటే దాన్ని ఒక్కసారి మనం చదివినా విన్నా జీవితంలో ఎటువంటి ఓటమి అంటూ ఉండదు, ఎప్పటికీ జయమే కలుగుతూ ఉంటుంది మనకి. అటువంటి అపరాజిత మంత్రంతోని ఆ రక్షా సూత్రాలని, ఆ మంత్రశక్తిని మొత్తం కూడా అందులో నింపడం జరిగింది. ఇప్పుడు స్వామి అమ్మవారు ఆ రక్షా సూత్రాలను ధరించబోతున్నారు. గట్టిగా కరతాళ ధ్వనులతో జయ జయ గోవింద.
ఓం యజ్ఞోపవీతం
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్.
ఆయుష్యమగ్రే
స్వామి ఇప్పటి వరకు బ్రహ్మచారిగా ఉన్నాడు. ద్వితీయ యజ్ఞోపవీతాన్ని ధరించాడు. దానికి బ్రహ్మసూత్రము అని పేరు. అది ఎవరైతే సేవించుకుంటారో మంచి బ్రహ్మజ్ఞానము, బ్రహ్మ తేజస్సు, బ్రహ్మ వర్చస్సు వస్తుంది. కనుక స్వామి అనుగ్రహంతో మీ అందరికీ లభించింది ఇప్పుడు. గోవిందా.
కన్యావరణార్థం సుగురో భాగవతోత్తమాం శ్రీపాంతరాత్రాగమతంత్రజ్ఞానే గంధ పుష్పఫలతాంబూల దక్షిణాభ్యుదాన విస్తోషయిత్వా తాన్ విష్ణోర్గమిం అభిమంత్ర్య ప్రేషయేత్. ఓం విష్ణోర్గం వీర్యాది ప్రబోధేయ పార్థివానమే యో అస్య భార్యరుత్తరం సధస్థం
పార్థివాని విమమే విష్ణవే
స్వామికి అమ్మవారికి ఇరువురికి కూడా వివాహం అనగానే ఏం గుర్తుకొస్తుంది? చాలా గుర్తుకొస్తాయి. ముందు పెద్దవాళ్ళైతే గోత్రం ఏమిటి అడుగుతాం, లేదా బంధువులైతే వాళ్ళు మన ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ గోత్రం అనబడేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది, మనందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి.